అంటే నరికేస్తాము, చెక్కేస్తాము, మేము వస్తాయని అంటున్నాను సార్.
రప రప కోస్తామని నినాదాలు చేసుకుంటూ వెళ్ళారు.
ఒకసారి మేడం
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ. ఏమన్నాడు మళ్ళా చెప్పమా?
రప రప కోస్తాం, రప రప కోస్తాం.
సార్
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు నరికేస్తాం.
మళ్ళీ మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
సరే సార్, వాయిస్
ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకాయలు
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప రప్ప నరికేస్తాం,
రప్ప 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 కోస్తా.
రప ఏంది?
రప్ప రప్ప నరికేస్తాం.
రప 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 నరికేస్తాం.
సార్ ఇంకోటి ఉంది సార్.
అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడు చేయడు. కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి. దానికి చెప్పాలి, ఎవడికన్నా చెప్పాలంట. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.